Hi friends.
Hi friends,
Friends, ఈరోజు అయితే ఉరవకొండలో మనము అనంతపూర్ వెళ్ళేటప్పుడు రామలంపూడి దగ్గర కాంప్లెక్స్ ఉంది కదా, అండ్ దర్బార్ చాయ్ పక్కనే మన లాలప్ అన్నది ఒక వేరుశనగ విత్తనాల షాప్ అయితే ఉందన్నమాట. ఫ్రెండ్స్, చాలా మంది రైతులు మంచి విత్తనాలతో మంచి పంట పండించాలి అనుకుంటారు. మన లాలప్పన్నతో ఉన్న విత్తనాలు అయితే ఒకసారి చూడండి ఎలా బాగున్నాయి. ఫ్రెండ్స్, శనగకాయ పంట వేసే వాళ్ళకి విత్తనాలు అన్నటువంటి ఇక్కడ దొరుకుతాయి అనమాట. ఫ్రెండ్స్, మీరు అయితే ఒకసారి చూస్తున్నారు కదా ఈ మూటలు, ఇవన్నీ కూడా రైతులకి విక్రయించే అనమాట. అంటే పంట వేసుకోవడానికి అమ్మేటటువంటి బస్తాలు అనమాట. లాలప్పన్న, నువ్వు చెప్పు ఏమన్నా.
మనమన్నా డైరెక్ట్ మనమే పోయి మంచి కాయలు చేసి ఆడించుకొని వస్తాము. ఆడించుకొని వచ్చి రైతులు కూడా మంచి క్వాలిటీ ఇస్తాము.
ఫ్రెండ్స్ చూసారు కదా, లాలప్పన్నే స్వయంగా రైతుల దగ్గరకు వెళ్ళి బాగా పండిన విత్తనాలు ఉంటాయి కదా, ఆ విత్తనాల్ని మరి విత్తనం వేయడానికి తీసుకొని వచ్చేసి ఇంకా స్టోర్ చేసుకొని మరి రైతులకైతే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, లాలప్పన్నతో అందరికన్నా ధర కూడా కొంచెం తక్కువగానే ఉంటది, ఎందుకంటే అతను కూడా రైతు కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తే. ఫ్రెండ్స్, మరి మీరైతే మంచి విత్తనాలు కావాలంటే ఒకసారి మన లాలప్పన్నతో ట్రై చేయండి అండ్ నచ్చితే పది మందితో పంచుకోండి. ఫ్రెండ్స్, ఈ షాప్ ఎక్కడుంది అనుకుంటున్నారా? మనం అనంతపూర్ రోడ్డుకి అండ్ రామరామ్ గుడి దగ్గర అయితే ఉంటది, అండ్ దర్బార్ స్ట్రీట్ ఉంది కదా దాని పక్కనే. మరి ఫ్రెండ్స్, రైతుల కోసం మన లాలప్పన్న చేస్తున్న ఈ ప్రయత్నాన్ని మీరు ఎంకరేజ్ చేస్తారని ఆశిస్తున్నాను. ఫ్రెండ్స్, ఇంకా ఏమేమి ఉంటాయి?
ఆళ్లగడ్డ, ఒంగోలు, ఆళ్లగడ్డ ఆళ్లగడ్డ నుంచి, ఒంగోలు నుంచి మేము మూడు రకాలు తెప్పిస్తాం.
ఫ్రెండ్స్, ఇత్తనాలు అన్నటువంటివి మనం ఇక్కడే కదా, ఆళ్లగడ్డ, ఒంగోలు, ఇంకా రామ్ తీర్థం, ఈ ప్రదేశాలు అన్ని చోట్లకి వెళ్ళి రైతుల నుంచే డైరెక్ట్ విత్తనం బాగున్నప్పుడు తీసుకొని దాన్ని మరి ఆ ఇట్లా చేసి మరి రైతులకైతే పంట పండించుకోవడానికి మంచి విత్తనం అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది.
రామతీర్థం.
ఫ్రెండ్స్, రైతులు బాగుండాలనేసి ఇంకో రైతుకి మాత్రమే తెలుస్తుంది అనమాట. తప్పకుండా ఈ అవకాశాన్ని అయితే ఉపయోగించుకోండి, ఒక్కసారి ట్రై చేయండి అండ్ నచ్చితే మరీ మరీ మీరే వస్తారు. అండ్ నేనైతే పైన నంబర్ అయితే ఇస్తాను మన అన్నది, అండ్ మీకు ఏ డౌట్స్ ఉన్నా కూడా ఆ నంబర్కి ఫోన్ చేసి కనుక్కోండి. ఓకే.